హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చేపల పులుసు పెడుతున్నానండి. ఇది ఒక రెండు కేజీల చేప తెచ్చినామండి. అంతా నేనే క్లీన్ చేసినానండి చేపను. ఇగో బియ్యం పిండి వేసి క్లీన్ చేస్తున్నా చూడండి. అదంతా చాకుతోటి పొట్టు ఇట్లా వెళ్తుందండి, తీసేస్తున్నా. అదంతా గీకేసేయాలి. గీకినాక ఇట్లా కట్ చేసేయాలి. అవి తోకల్లాగా ఉంటాయి తలకాయ దగ్గర, అవన్నీ కట్ చేసుకోవాలి. అన్నీ కట్ చేసి అంతా రాసి పొట్టు అంతా వెళ్ళిపోయినాక ఇక కడిగేసి తలకాయ కట్ చేయాలి, తోక కట్ చేయాలండి. ఇగో నేను చాలా రోజుల తర్వాత క్లీన్ చేస్తున్నానండి. మా బాబుకు టైం లేకుండే, ఇక కట్ చేయించుకొద్దామనుకుంటే టైం లేకుండే, తెచ్చి పెడితే నేనే చేస్తా అని చేసినానండి. క్లీన్ చేసిన చేపను మొత్తం క్లీన్ చేసింది నేనేనండి. చాలా రోజుల తర్వాత నాకు చాలా కష్టమైందండి, అలవాటు లేదు కదా. ఇక చాలా రోజులు అయిపోయింది. ఒక్కసారి రెండుసార్లు నేను ఎక్కువ చేయలేనండి. ఇది చేపలు కట్ చేసుడు క్లీన్ చేయడము నాకు ఎక్కువ రాదు. చేద్దామని చేసినానండి. చేసినా కానీ మంచిగానే చేసుకున్నాను ఒకదాన్ని అయినా కానీ గంట టైం పట్టిందండి నాకు. నాకు అలవాటు లేదు కదా. ఇక బాగా రాసి క్లీన్ చేసి దానికి అంత పాకురులాగా ఉంటుంది, జారిపోతుందండి చేపలు. ఒకటే అది రెండు కేజీలు ఉందండి చేప. అంతా క్లీన్ చేసినాక కట్ చేస్తున్నానండి. కట్ చేసి లోపల గిట్ట క్లీన్ చేయాలండి. ఇదంతా క్లీన్ చేసి కడుక్కోవాలి, మంచిగా కడుక్కొని సాల్ట్ వేసి పెట్టుకోవాలి. ఇగో కట్ చేస్తున్నా చూడండి, అంత లోపల గిట్ట క్లీన్ చేసిన. ఇగో ఇవి మంచిగా కడిగేసి అందులో సాల్ట్ వేసుకోవాలి. దొడ్డుది దొడ్డు రాళ్ళ ఉప్పు వేసుకొని కొంచెం సేపు ఉంచాలి నీళ్ళల్లో అట్లనే. ఇవన్నీ మసాలాలు నూరుకోవాలండి. అన్నీ పల్లీలు, జీలకర్ర, నువ్వులు ఇవన్నీ ఇవన్నీ అండి. పల్లీలు కొన్ని పల్లీలు, నువ్వులు ఒక రెండు స్పూన్లు, ధనియాలు రెండు స్పూన్లు, జీలకర్ర ఒక రెండు స్పూన్లు, మెంతులు ఒక సగం స్పూను, కొబ్బరి, రెండు ఉల్లిగడ్డలు, రెండు కేజీలు అండి అది చేప. కావాల్సిన ఇవన్నీ ఇగో ఇవి అన్నీ వేపుకోవాలండి. స్టవ్ మీద స్టవ్ పెట్టి వేపుకోవాలి. రెండు ఉల్లిగడ్డలు గిట ఉల్లిగడ్డలు గిట కట్ చేసి నూనెలో కొంచెము వేపుకోవాలండి. అవి వేపి అన్నీ మిక్సీ. ఇగో రెండు ఉల్లిగడ్డలు చూడండి, కట్ చేసి పెట్టుకోవాలి రెండు ఉల్లిగడ్డలు. ఇవన్నీ వేపుకోవాలండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అన్నీ వేపుకోవాలి ఫస్టే. వేపుకొని మిక్సీకి వేసుకోవాలి ఇవన్నీ. ఇది ఏంపింది మిస్ అయ్యిందండి, నేను ఏంపినా కానీ అది మిస్ అయిపోయింది. ఇవన్నీ చూపిస్తున్నా మీకు ఫస్ట్ ఇవన్నీ ఐటమ్స్ పడతాయని చేపల పులుసుకు. ఉల్లిగడ్డ గిట్ట కట్ చేసి పెట్టుకున్న, చింతపండు ఒక అర్ధ పావు అంత చింతపండు అండి. ఉల్లిగడ్డలు రెండు ఉల్లిగడ్డలు కట్ చేసిన. ఇవన్నీ మిక్సీకి వేసుకున్నాయి. వేపుకొని ఉల్లిగడ్డ గిట్ట ఇట్లా దూరగా వేయించుకోవాలి. వీళ్ళు బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. అప్పుడు ఏంటంటే కట్టెల పొయ్యిలనే వేస్తుంటామండి. అవి మంచిగా ఉడికిపోతుండే కట్టెల పొయ్యి మీద. అందులో వేసేసి అవి పొట్టు తీసేసి కట్ చేసి మీ రోట్లో దంచుతుంటే అప్పటి మా నాన్నమ్మ కానీ మా అమ్మ కానీ. ఇక మూడు స్పూన్ల కారం వేసిన, రెండు స్పూన్ల సాల్టు, రెండు స్పూన్లు వేసుకోవాలండి సాల్టు. సాల్టు, పసుపు, ఇంకో పసుపు, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవాలండి ఇంట్లోనే. కరివేపాకు, కొత్తిమీర ఇటు ఇంట్లోనే వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ అన్నీ వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. ఇక కరివేపాకు, కొత్తిమీర గిట్ట కడిగి ఇంట్లోనే వేస్తా. అల్లం ఎల్లిగడ్డ గిట్ట ఇంట్లోనే వేసుకోవాలి. మళ్ళీ పోపులో కొంచెం వేయాలి. ఇక అల్లం ఎల్లిగడ్డ, మెంతులు ఎక్కువ వేయొద్దండి, హాఫ్ స్పూనే వేసుకోవాలి. ఇక వాటర్ వేసి మిక్సీకి వేస్తున్నా, లేకుంటే అది మిక్సీ తిరగదండి. కొంచెం వాటర్ వేస్తేనే మంచిగా తిరుగుతుంది, పేస్ట్ అవుతుంది. అదంతా ఇగో మిక్సీకి అయింది. ఇగో కలుపుకోవాలి. చేపలకు మంచిగా పట్టియాలండి ఇదంతా మసాలా. మసాలా పట్టించేసి కొంచెమేమో సగమేమో కలిపేసేయాలి చేపలకు, సగమేమో పోపులు వేయాలి. అది మసాలా పోపుల గోలితే మంచిగా ఉంటుందండి. అంతా కలిపేసినానండి. చేపలకు ఆయిల్ వేసుకోవాలి కొంచెం. అందులో ఆయిల్ వేసేసి కలిపేసేయాలి. ఇక కొద్దిసేపు ఉంచేసి మనం ఆ పోపు అయ్యేటకల్లా చేపలకు పట్టుకుంటుంది మసాలా గిట. కడాయి పెట్టుకున్న, ఒక పెద్ద కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మంచిగానే వేసుకోవాలండి. ఆయిల్ ఒక నాలుగైదు స్పూన్లు వేసుకోవాలండి, పెద్ద స్పూన్ తోటి, లోతు ఉండే దాంతో.
ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ వేడెక్కినాక జీలకర్ర మెంతులు పోపుకేయాలండి. ఇగో మెంతులు వేసుకోవాలి కొన్ని, కొంచెం గోలంగానే జీలకర్ర వేసేయాలి. జీలకర్ర గిట్ట వేసుకోవాలి. ఇగో జీలకర్ర మెంతులు పోపుకి వేసిన తర్వాత కొంచెం అల్లం ఎల్లిగడ్డ, బిర్యానీ ఆకు, కరివేపాకు, అల్లం ఎల్లిగడ్డ గిట్ట వేసిందండి, అది కనిపించలే, మిస్ అయింది. పసుపు, బిర్యానీ ఆకు గిట్ట వేసుకోవాలి. ఇంట్లోనే కరివేపాకు పోపుల. కొంచెం గోలంగానే చా బిర్యానీ ఆకు గిట్ట వేసిన తర్వాత చేపల ముక్కలు వేసుకోవాలండి. ఇగో పేస్ట్ వేయాలి. పేస్ట్ వేసినాక చేపల ముక్కలు ఆ పేస్ట్ గోలాలి, నేను మర్చిపోయాను. ఇంకా పేస్ట్ వేసుకున్న తర్వాతనే అది మిక్సీకి వేసినాం కదా, ఉప్పు కారం అల్లం ఎల్లిగడ్డ ఇటు అన్నీ మసాలాలు వేసుకున్నాం కదా. కొబ్బరి ఒక కుడుక పట్టిందండి, ఒక కొబ్బరి పచ్చ. ఇది కొంచెం గోలాలనండి. గోలిన తర్వాతనే చేపల ముక్కలు పెట్టుకోవాలి. అన్నీ అందులో వేసేసుకోవాలి, ఒక్కటొకటి ఇట్లా మంచిగా వేసుకోవాలి. కొంచెం సేపు గోలాలండి అది. ఆ మసాలా ఇట్లా మంచిగా గోలితేనే బాగుంటుంది, పచ్చి పచ్చిగా ఉండదు. ఇక మసాలా గోలిపోయింది. చేపల ముక్కలు పెట్టేసేయాలి. ఇక అన్నీ వేసేస్తే అవి ఇట గోలుతుంటాయి. చేపల ముక్కలు వేస్తున్నానండి. ఇట్లా ఒకటేసారి డైరెక్ట్ వేయొద్దండి, ఇది ఇది ఇచ్చుకపోతుంటాయి. ఒకటొకటి వేసేయాలి. ఇట్లా ఒకటికొకటి తగలకుండా ఒకటి మీద ఒకటి పడకుండా వేసుకోవాలి. అది చెంచా పెట్టి గిట్ట కలిపొద్దండి. వేసినాక బట్ట పట్టుకొని ఇట్లా ఊపినట్టు అనాలి. ఇది తలకాయ ముక్క. ఇక అది మొత్తం కట్ చేయకుండా మధ్యలో తీసేసినానండి నేను తలకాయ ముక్క, చేప తలకాయ. ఇవన్నీ వేసేస్తున్నా. వేసిన తర్వాత కొద్దిసేపు గోలాలి. గోలిన తర్వాత ఇట్లా కొంచెము బట్ట పట్టుకొని ఇట్లా ఊపినట్టు అని తర్వాత గోలినాక ఒకటొకటి ఉల్టా చేసుకోవాలండి. చేపలు గోలుతున్నాయండి.
పెద్ద మంట పెట్టొద్దండి, మాడిపోతుంటాయి అవి, ఇచ్చుకపోతాయి మళ్ళీ. జర సిమ్ములో పెట్టే ఉంచాలి. ఇట్లా కలుపుతుండాలి, ఇట్లనే అనాలి. బట్ట పట్టుకొని కడాయి ఊపినట్టు అంటేనే బాగుంటుంది. అవి కొంచెం గోలినాక ఉల్టా చేసుకోవాలి అన్ని చేపల ముక్కలు. ఇట్లా అంటున్నా చూడండి, ఒకటొక్కటి ఉల్టా చేసుకోవాలి. ఇప్పుడు ఇక ఒక్కొక్కటి తలగలకుండా దానికి ఒకదానికి ఒకటి తలగకుండా కిందికి మీ మీద వేసేయాలి ఉల్టా చేసి. ఇట్లా చెంచా పెట్టి ఎక్కువ కలపగిట కలపొద్దండి చేపల పులుసుకు. ఊర్లకించి తెచ్చిరండి ఇవి చేపలు. అక్కడ చెరువుల కెమికల్ గిట్ట ఏమి ఉండదట, చాలా బాగుంటుందని మా ఊరికి పోయి తెచ్చిండు మా బాబు చేపలు. చాలా బాగుంటాయండి అక్కడ. కొరమట చేపనండి ఇది, ముట్ట అంటారు చూడు, ముట్ట చేప. చాలా మంచిదండి ఆరోగ్యానికి గిట్ట అది. చాలా బాగుంది. పెద్ద చేప కదండి, ఎక్కువ ముళ్ళు ఉండదు ఇందులో. చేపల పులుసు ఇది గోలుతుంది. గోలినాక ఆ మసాలా మిక్సీకి వేసినాం కదండి, ఆ మసాలా అన్నీ కడిగి మిక్సీ కడిగేసి పోస్తానండి. ఆ మసాలా వాటరే ఉంటుంది అంతా, ఎక్కువ నీళ్ళు గిట్ట పోయొద్దు. ఇప్పుడు ఇట్లా మళ్ళీ బట్ట పట్టుకొని ఊపినట్టు అనాలి. ఇట్లా కొంచెం సేపు ఉడకాలి. ఉడికిన తర్వాతనే పులుసు పోయాలండి. అది మంచిగా ఉడకాలి. ఇట్లా కలిపినట్టు కొంచెం కొంచెము అనాలండి. మళ్ళీ ఇట్లా ఒకరికొకటి తగలకుండా చూసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి చేపల పులుసు. రెండు రోజులైనా ఖరాబ్ కాదండి. కదా ఈ వండిన రోజు కంటే తెల్లారి ఇంకా బాగుంటుందండి చేపల పులుసు. వేడి వేడి అన్నము చేపల పులుసు రొట్టెకు కానీ బాగుంటుందండి. జొన్న రొట్టెకైనా కానీ చాలా బాగుంటుంది చేపల పులుసు. ఉడికి ఒక్కటి ఇచ్చుకపోలేదండి, చాలా బాగుంటాయి ఇవి కొరమట చేపలు. ఊర్లకించి తెచ్చిర్రు చెర్లు, అవి బాగున్నాయి. ఇక్కడ మామూలు చేపలు అయితే వండుతుంటేనే ఇచ్చుకపోతుంటాయి. ఇగో చిక్కా పులుసు విసుక్కున్నా చూడండి. పులుసు విసుక్కొని పట్టుకున్న ఒక గిన్నెలకు అంత పిసికేసి పోసిన పులుసు చిక్కగా విసుక్కున్నానండి పులుసు. ఇట్లనే కలుపుతుండాలండి, చెంచా ఎక్కువ పెట్టొద్దు, అదే ఉడుకుతుంటుంది.
అట్లనే సిమ్ములో చిన్న మంట పెట్టి ఉడికియాలి. ఎక్కువ పెద్దగా పెట్టొద్దండి. చిక్కగా పోసినాం కదా పులుసు ఉడికిపోతుంది. ఇక ఇట్లా ఉడికి ఆయిల్ మీదకి రావాలండి, పేరాలి మంచిగా. ఉడుకుతుంది చూడండి చేపల పులుసు. ఇక దగ్గరికి కావాలి, చిన్న మంట మీదనే. అన్ని మసాలాలు ఇటు వేస్తాం కదండి, చిక్కగా అవుతుంది పులుసు. పలసగా ఉండదు, చిక్కగా ఉంటుంది. కలుపుకున్నా కానీ చిక్కగా బాగుంటుంది. ఇట్లా వండి చూడండి మీరు గిట, చాలా బాగుంటుంది చేపల పులుసు. నాలాగా చేసి చూడండి ఎంత టేస్ట్ ఉంటుందో. మీరు వండి చూడండి. ఒక్క ముక్క ఇటు ఇచ్చుకపోలేదు చూడండి, మంచిగా ఉడికిపోయింది. మళ్ళా నేను ఎక్కువసేపే ఉడికిస్తా మళ్ళా చేపలు గిట ఏమి ఇచ్చుకపోవు. నేను వండినట్టు వండితే చేపలు, చేపల పులుసు ఇది. కొరమట్ట, కొరమేనం అంటారు, కొరమట్ట అంటారు, మొట్టలు అంటారు ఈ చేపలు. ఉడుకుతుంది చూడండి. కొనాలకించే ఇట్లా కలుపుతుంటా కానీ మధ్యలో ఇట్లా పెట్టి కలిపినట్టన మొత్తం. ఎక్కువ కలిపితే అది ఇచ్చకపోతాయండి. టేస్ట్ చూస్తున్నానండి, ఉప్పు తక్కువ పడితే వేసుకోవచ్చు. ఇప్పుడు కారం కరెక్ట్గానే ఉందండి. మూడు స్పూన్లు వేసిన పెద్ద స్పూన్ తోటి అయిపోయిందండి. కొత్తిమీర వేసేస్తున్నా లాస్ట్లో, ఉడికిపోయింది. చాలా బాగుంటుందండి చేపల పులుసు. మీరు గిట్ట చేసి చూడండి ఇట్లా నాలాగా నాలాగా చేసి కామెంట్లో పెట్టండి, ఎట్లా అయిందో చెప్పండి. చేపల పులుసు ఇట్లా చేసి చూస్తే చాలా బాగుంటుందండి. కొంతమంది డైరెక్ట్ పులుసులు వేస్తారు, అది బాగుండదండి. అస్సలు నీసు వాసన అనేది ఉండదు చేపల పులుసు, అంత బాగా అవుతుందండి చేపల పులుసు. ఇట్లా అయిపోయింది చూడండి ఇప్పుడు చేపల పులుసు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాలాగా చేసి చూడండి ఎంత బాగుంటుందో చేపల పులుసు. ఇగో నేను రైస్ పెట్టుకొని తిన్నానండి చేపల పులుసు వేసుకొని. ఇగో ఎంత చిక్కగా అయింది చూడండి. పులుసు అంటే పులుసు వాటర్ లెక్క ఉండొద్దండి, చిక్కగా ఉంటేనే బాగుంటుంది. ఇది చేపల పులుసు రైసు రైస్లో పెట్టుకొని తింటున్నానండి నేను చేపల పులుసు. అయిపోయిందండి చేపల పులుసు రెడీ. రైసు అయిపోయిందండి. నేను తింటున్నా చూడండి ఇప్పుడు చేపల పులుసు. ఒక్క ముక్క ఇటు ఇచ్చుకపోలేదండి, ఎంత బాగా అయిందో చేపల పులుసు.
అన్నీ నేనే కట్ చేసుకున్నానండి చేపలు గిట ముక్కలు. ఎంత బాగా ఉడికింది చూడండి. ఇప్పుడు తింటున్నా చూడండి చేపల పులుసు. ముళ్ళు గిట లేదండి, చాలా బాగుందండి చేప ముక్క. రెడీ, చేపల పులుసు రెడీ అండి. ఇట్లా చేసి చూడండి మీరు గిట.